Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
అందరికీ నమస్కారం. నా పేరు Bomma Yeshwanth, founder and M D of Healthy Living with O and consultant chief dietitian. ఇప్పుడు మీతో డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసి, ఈ మధ్య కాలంలో ఎక్కడ చూసినా కూడా క్యాన్సర్ సెల్స్ లేదా క్యాన్సర్ పెరిగిపోయింది లేదా క్యాన్సర్ వచ్చిందని ఎక్కువగా వింటున్నాం. ఎట్లా అంటే అది ఈక్వల్ టు డయాబెటీస్ అయిపోయింది ఇప్పుడు. కానీ దాన్ని కంట్రోల్ చేసే కొన్ని నేను కొన్ని ఫ్రూట్స్ అని చెప్తాను. ఎందుకంటే చాలామందికి డౌట్స్ అనేది ఉంటుంది, ఎలాంటి ఫ్రూట్స్ తీసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలి అనే దాని గురించి కొంచెం మీతో డీటెయిల్గా షేర్ చేయబోతున్నాను. ఒకటి మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే క్యాన్సర్ కణాలు ఎవరి లోపల అయితే ఉన్నాయో వాళ్ళు వైటమిన్ సి రిచ్ ఫ్రూట్స్ ఏవైనా తీసుకోవచ్చు. ఎందుకు అని అంటే వాళ్ళకు ఇమ్యూనిటీ అనేది చాలా అవసరం. ఎందుకంటే మిగతా దానితో పోల్చుకుంటే వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ అనేది ఎక్కువగా ఉండాలి. ఎందుకనంటే క్యాన్సర్ తోటి పోరాడాలంటే ఒకటి ప్రోటీను, ఒకటి వైటమిన్ సి అనేది ఉండాలి. Nothing but immunity boosting fruits. ఎప్పుడైతే ఈ రెండు ఎక్కువగా ఉంటుందో వాళ్ళ బాడీలో అప్పుడు క్యాన్సర్ అనేది ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు. దానిలో ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఫ్రూట్స్లో లైక్ ఆరెంజెస్ కానీ, యాపిల్స్ కానీ, కివి కానీ, డ్రాగన్ కానీ, తర్వాత బెర్రీస్ కానీ, అవకాడోస్ కానీ, టమాటోస్ కానీ వెజిటబుల్లో, తర్వాత రాడిష్ కానీ ఇలాంటివి తీసుకోవాలి. ఎందుకనంటే నేను ఇవి ఎందుకు చెప్పినానంటే దీంట్లో వైటమిన్ సి అనేది ఎక్కువ మోతాదులో ఉంటుంది ఈ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్లో. ఇంకోటి, ఎప్పుడైతే మనకు ఆ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్ ఎక్కువ ఎప్పుడైతే మోతాదు ఉంటుందో అప్పుడు మనము క్యాన్సర్ని కంట్రోల్ చేసుకోవచ్చు. సో that అప్పుడు ఏమవుతుందంటే మనకు క్యాన్సర్ అనేది పెరగదు. చాలామందికి ఏంటంటే ఒకటి క్యాన్సర్ వచ్చినాక కూడా చాలామందికి తెలియదు మాకు క్యాన్సర్ వచ్చిందని. అది ఎప్పుడు తెలుస్తుంది అంటే ఫైనల్ స్టేజ్కి వెళ్ళాక తెలుసుకుంటాం. కానీ అదే రాకుండా మనం ఇలాంటి మంచి పౌష్టిక ఆహారం తీసుకోవడం వల్ల అది అసలుకే రాకుండా కూడా కంట్రోల్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడున్న మన బిజీ షెడ్యూల్స్ వల్ల ఏమైందంటే మనము ఆహారం మీద కానీ లేదా మన లైఫ్ స్టైల్ మీద కానీ మన ఆరోగ్యం మీద కానీ ధ్యాస అనేది లేదు. మనం ఏదైతే డ్యూటీకి ఇంపార్టెన్స్ ఇస్తున్నామో మన హెల్త్కి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. అప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడైతే మనకు హెల్త్కి ఇంపార్టెన్స్ ఇవ్వకపోతామో అప్పుడు ఇలాంటి క్యాన్సర్ కానీ లేదా డయాబెటీస్ కానీ ఇలాంటివి అనేక రకాల లైఫ్ స్టైల్ కాంప్లికేషన్స్ కానీ లైఫ్ స్టైల్ డిసార్డర్స్ కానీ రావడం జరుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే వెయిట్ గెయిన్ అనేది కావడం జరుగుతుంది. ఎప్పుడైతే వెయిట్ గెయిన్ అవుతారో లైంగిక కాంప్లికేషన్స్ కూడా స్టార్ట్ అవుతాయి. దాంతోపాటు అదే కాంప్లికేషన్స్లో వన్ ఆఫ్ the complication వచ్చేసి లేదా one of the life style disorder వచ్చేసి క్యాన్సర్.
అందుకు నేను ఈ విధంగా ఇంతగానం చెప్తున్నాను. ఎందుకనంటే క్యా మనము మిగతా అంటే కనుక్కోవచ్చు, క్యాన్సర్ అంత ఈజీగా కనుక్కోలేం. అది హెయిర్ క్యాన్సర్ కావచ్చు, బ్రెస్ట్ క్యాన్సర్ కావచ్చు, లంగ్ క్యాన్సర్ కావచ్చు, ఏదన్నా కావచ్చు, లివర్ క్యాన్సర్ కావచ్చు, ఏ క్యాన్సర్ అయినా క్యాన్సరే. మరి అది కనుక్కోవడం ఎట్లా అంటే బాడీ వీక్ అవుతుంటుంది, పర్సన్స్ అనేది తిన్ను కావడం, ఆకలి ఎక్కువ కాకపోవడము, ఇలాంటివి ఎక్కువ జరుగుతుంటాయి వాళ్ళకి సిమ్టమ్స్ పరంగా. ఇంకోటి మనం చూసుకున్నట్టయితే ఏ ఫ్రూట్స్ అయినా ఏ వెజిటేబుల్స్ అయినా మనం ఎప్పుడైతే మంచిగా తీసుకుంటామో అప్పుడే మనకు, ఎందుకనంటే వైటమిన్స్ మినరల్స్ అనేది వెళ్ళాలి. ఎప్పుడైతే అవి వెళ్తాయో మనకు మన బాడీ అనేది కంట్రోల్లో ఉంటుంది ఉంటుంది. ఇంకోటి మనం చూసే కూడా మనము జ్యూస్లకు ఇచ్చిన ప్రిఫరెన్స్ ఫ్రూట్స్కి ఇవ్వం. సార్ మరి జ్యూసెస్ తాగుతున్నాం కదా అంటే తాగుతున్నారు, ఏం చేయనీకి. జ్యూసెస్లో ఇన్సులిన్ రెసిస్టెన్స్ని పెంచే శక్తి ఎక్కువ మోతాదు ఉంటుంది, కానీ మనకు అది అవసరం లేదు. ఎందుకంటే మనం తీసుకునే ఆహారంలో ఆల్రెడీ ఇన్సులిన్ అనేది వస్తుంది, నథింగ్ బట్ గ్లూకోజ్ అనేది వస్తుంది. కాబట్టి we need fibre. Fibre కావాలంటే ఒకటి ఫ్రూట్స్ వెజిటేబుల్స్లో ఎక్కువగా ఉంటుంది. ఇంకోటి దాంట్లలోనే ఎక్కువ వైటమిన్ సి కూడా ఉండే శాతం ఉంటుంది. ఇప్పుడు మనము ఫ్రూట్స్లో చూసుకున్నట్టయితే ఒకటి కస్టర్డ్ యాపిల్ కావచ్చు, ప్రొమోగ్రనేట్ కావచ్చు, కివీ కావచ్చు, డ్రాగన్ కావచ్చు, like water melon water melon కావచ్చు, బెర్రీస్ కావచ్చు, అవకాడోస్ కావచ్చు. వెజిటేబుల్లో చూసుకున్నట్టయితే కొంచెం రాడిష్ టైప్ కానీ, టమాటో కానీ, బీట్రూట్ కానీ ఇలాంటివి తీసుకోవాలి. ఎందుకంటే దాంట్లో వైటమిన్ సి అనేది ఉంటుంది. Plus vitamin B twelve, B six ఇలాంటి మెగ్నీషియము, పొటా ప్రాస్పరస్, పొటాషియం ఇలాంటివి ఉంటుంది. సో that అప్పుడు ఏమవుతుందంటే మన క్యాన్సర్ అనేది కంట్రోల్ అవుతుంది, మన బాడీ కూడా హెల్తీగా ఉంటుంది. ఎందుకు అని అంటే మనకు ఎప్పుడైతే క్యాన్సర్ అటాక్ అవుతుందో పర్సన్ వీక్ అయిపోతుంటాడు, లేదా ఆకలి కాకుండా ఉంటాడు, నాకు తినబుద్ధి అవుతలేదు, మింగనేకి వస్తలేదు, అనేక రకాలు వస్తుంటాయి. అవన్నీ రాకుండా ఉండాలంటే ముందుగా ఇలాంటి జాగ్రత్తలు లేదా ఇలాంటి ఆహారం తీసుకోవడం వల్ల మనము అలాంటి సమస్య నుంచి అలాంటి సమస్య బారిన పడము అనేది ఒకటి చెప్పబడుతుంది. ఇంకోటి అది ఏ టైంలో తీసుకోవచ్చు అంటే mid evening around four to five between కానీ, లేదా ఫైవ్ టు సిక్స్ బిట్వీన్ కానీ, లేదా mid morning around eleven to twelve between కానీ, లేదా టెన్ టు లెవెన్ బిట్వీన్లో కూడా తీసుకోవచ్చు. ఇంకోటి ఇప్పుడు కొన్ని ఉంటాయి, కొన్ని ఫ్రూట్స్ లైక్ ప్రొమోగ్రనేట్ కావచ్చు, లేదంటే ఇప్పుడు జ్యూసెస్ కావచ్చు, అవి లైక్ ఫ్రూట్స్ సలాడ్ టైప్ చేసుకోవడము. ఇప్పుడు ప్రొమోగ్రనేట్ ఉంది, అది రైస్లో వేసుకోవచ్చు, కర్రీస్లో వేసుకోవచ్చు, లేదంటే సలాడ్ టైప్ చేసుకోవచ్చు, ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. అట్లా మీకు ఇష్టం ఉన్నట్టు చేసుకొని ఎప్పుడైతే మీరు మంచిగా ఆహారం తీసుకుంటారో అప్పుడు మీ బాడీ అనేది హెల్తీగా ఉంటుంది. ఇలాంటి అనేక రకాలమైన క్యాన్సర్స్ నుంచి కూడా మీ బాడీ పోరాడే శక్తి ఉంటుంది. లేదనుకోండి పోరాడే శక్తి అనేది ఉండదు. మీరు ఎగ్జాంపుల్ చెప్పాలంటే నేను మొన్న రీసెంట్గా వచ్చిన కరోనానే ఏదో కూడా కాదు, కరోనాలో చూసుకున్నట్టయితే చాలామంది ఎవరు బతికారు ఎక్కువ శాతం అంటే ఒకటి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉండి, లేదా కరోనా వచ్చినాక కూడా కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ కొన్ని ఆహారం పట్ల చేంజెస్, వాళ్ళ లైఫ్ స్టైల్ పట్ల చేంజెస్ ఎవరైతే చేసుకున్నారో వాళ్ళు కొంచెము తట్టుకోగలరు, తట్టుకోగలిగినారు. ఇప్పుడు క్యాన్సర్ కూడా సేమ్ అంతే. అది ఎప్పుడైతే మనం మంచిగా ఆహారం తీసుకుంటూ మంచిగా లైఫ్ స్టైలు, మన డైట్, ఎక్సర్సైజ్ ఎప్పుడైతే ఇవి ప్రాపర్గా ఉంటాయో అప్పుడు మనం క్యాన్సర్ని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకోటి క్యాన్సర్ రాకుండా కూడా మనము ఇలాంటి ఆహారం తీసుకుంటే కూడా జాగ్రత్త పడినోళ్ళం అవుతామని చెప్పడం జరుగుతుంది. That's it friends, thank you.